ఇప్పుడు సమయం వచ్చేసి నైట్ 9:15 అవుతుంది. ఏంటండి సావిత్రి గారు బిగ్ బాస్లో లాగా టైం 9:15 అని చెప్తున్నారు అనుకుంటున్నారా? ఇప్పుడు నైట్ 9:15 అవుతుందండి టైం వచ్చేసి. ఇంకా రోజు అయితే మేము అన్నం అది ఏమీ తినము. నైట్ వచ్చేసి ఏమైనా ఫ్రూట్స్ ఉంటే తింటాము. ఒక్కోసారి ఏదో ఒకటి స్నాక్స్ లాంటివి 6 గంటలప్పుడు అలా తింటాం కదా, ఇంకా అవి తింటేనే కడుపు నిండిపోయినట్టు ఉంటుంది. ఇవాళ కొంచెం ఆకలేస్తుంది అనమాట. ఇంకా మా వారైతే బయట నుంచే ఇడ్లీ తీసుకొచ్చారు టిఫిన్. ఇంకా టిఫిన్ తింటున్నాము. మా వారు తిని లేచి వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా ఇక్కడ టిఫిన్ తింటున్నాను. ఇదిగోండి ఇక్కడ ఈటీవీ న్యూస్ కూడా లాస్ట్కి వచ్చేసాయి అనమాట. ఇంకా ప్రతిరోజు 9 వరకు మా టీవీ చూస్తాము సీరియల్స్. ఆ తర్వాత 9 అయిందంటే మాత్రం టెన్షన్గా ఈటీవీ న్యూస్ అయితే చూడాల్సిందే మా అమ్మ మా వారు. ఈరోజు మినప వడియాలు అయితే పెట్టాము Savitri Cooks Mana Puttinti ruchullo. ఈ వడియాలు అయితే మీకోసమే. ఇంక ఈ వడియాలు వలిచేసి ఇంకా ఫ్రెష్ అయ్యాను అనమాట, చీరలు వీడియో చేద్దామని చెప్పేసి. ఈరోజు నేను చూపించబోయే చీరలు అయితే చాలా ప్రత్యేకత ఉంది. ఏంటంటే అది మా ఇద్దరు అమ్మాయిలు కూడా పెళ్లి రోజుకి నాకు చీరలు తీసుకున్నారు. మా చిన్న డబ్బులు వేసేసింది అనమాట. ఇంకా తనేమో చీర తీసుకోమ్మా, నాన్నకు కూడా బట్టలు తీసుకో అని చెప్పింది. మౌని వచ్చినప్పుడు తీసుకొచ్చి ఇచ్చిందనమాట చీర. ఇంకా చీర అప్పుడు నాకు సేమ్ ఉన్న చీరే ఉంది. ఇంకా దాన్ని మార్చి ఇంక ఇప్పుడైతే చీర తెచ్చుకున్నాను. అలా వాళ్ళ కింద తీసుకున్న చీరలే కాకుండా నేను చూయించిన చీరలు కూడా కొన్ని ఉన్నాయి. ఇంక ఈ చీరలన్నీ కూడా మీకు ఈరోజు అయితే చూపిస్తాను.
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అబ్బో ఉబ్బదీసిపోతుంది. వర్షాలు కురిసినాయి ఒక 4 రోజులు, మళ్ళీ ఎండ ఇరగేస్తుంది అనమాట నిన్న ఇవాళ. సరే, ఈరోజు వీడియో వచ్చేసి ఒక స్పెషల్ వీడియో అనమాట. స్పెషల్ వీడియో ఏం కాదు, నా చీరలు అంతకు ముందు కొనుక్కున్న చీరలు కొన్ని మిగిలిన్నాయి. వాటితో పాటు మ్యారేజ్ డేకి మా అమ్మాయిలు ఇద్దరు నాకు చీరలు కొనిచ్చారు. అలాగే మా వారికి కూడా బట్టలు తీసుకున్నాము. ఏం చీర కొనుక్కున్నాను ఏంటి అన్నది మీకైతే ఈరోజు వీడియోలో చూపిస్తాను నేను. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుంది. పగలు వీడియో చేద్దామంటే కుదరట్లేదు. రేపు మా పెళ్లి రోజు, ఇంక మీకు ఇప్పుడు ఆ చీరలు చూపిస్తే నేను రేపు ఆ చీర ప్రశాంతంగా కట్టుకోగలను అనమాట. అందుకని చెప్పి ఇప్పుడు చీరలు చూపిద్దామని వీడియో అయితే చేస్తున్నాను. అసలు చెమటలు అయితే తెగబోసేస్తున్నాయి. ఇంకా చకచకా ఇంకా ఏం చీరలు ఉన్నాయి ఏంటి, నేనేం కొనుక్కున్నాను, అలాగే మా పిల్లలు ఏం తీసుకున్నారు, వాళ్ళు డబ్బులు ఇచ్చేసారు నేనే తీసుకున్నాను ఏంటదో మీకు చెప్తా ఉంటాను. కానీ మా వారు మాత్రం ఏం చీర కొనిపెట్టలా, ఏం కొనిపెట్టలేదు ఇంతకీ. అసలు పెళ్లి చేసుకున్నాయని మాత్రం ఏం కొనిపెట్టలే. ఏంటి రేపు ఇంతకీ ఏమిస్తున్నావు నువ్వు నాకు మ్యారేజ్ డేకి?
నీకు ఏది కావాలంటే అదే.
అమ్మో విన్నారు కదా మీరే సాక్ష్యం. రేపు మిమ్మల్ని సాక్ష్యంగా తీసుకొని రేపు ఏం కావాలో అడుగుతాను, అది ఇస్తారేమో చూద్దాము. ఏది కావాలంటే అదే ఇస్తారంట. సరేనా? ఇప్పుడైతే ముందు చీరలు చూసేద్దాం. ముందు మామూలుగా నేను అంతకు ముందు కొనుక్కున్న చీరలు మీకు చూపించని చీరలు ఉన్నాయి, ఆ చీరలు అయితే చూపిస్తాను. రెగ్యులర్ వేర్ శారీస్ అనమాట. రెగ్యులర్ వేర్ శారీస్ కాదు, ఇది ఒక్కటే రోజువారీ కట్టుకోవటానికని తీసుకున్నాను ఆ చీర కూడా.
ఇదిగోండి ఈ చీర కూడా మీరు చూసారు కదా వీడియోలో, ఒకసారి తీసుకున్నా అని చెప్పేసి. ఈరోజు ఈ చీర 4-5 సార్లు కట్టుకున్నాను ఆల్రెడీ. ఇదిగోండి ఇదైతే మామూలుగా రోజువారీ కట్టుకోవటానికి తీసుకున్న చీరే. కలర్ వచ్చేసి లైట్ కలరు. ఇక కలర్ నాకు ఇది చెప్పటానికి కనకాంబరం కలర్, కనకాంబరం కలర్ చీర అనమాట. ఇదిగోండి పైనేమో ఇలా అంతా ప్లెయిన్ వచ్చింది, కింద ఇలా కొంగలు చెట్లు ఇవన్నీ వచ్చాయి అనమాట. కొంగలు ఇవన్నీ కొంగలు ఉన్నాయి అనమాట. ఫ్లవర్స్ ఇలా డిజైన్ వచ్చింది. ఇంక ఇది వచ్చేసి మనకి పళ్ళుకు మాత్రం యాజ్ it ఈస్గా ఏ కాస్ట్లీ చీర కానివ్వండి, 100 రూపాయల చీరకైనా సరే కుచ్చులు మాత్రం రావాల్సిందే. ఇదేమో ప్రత్యేకంగా కట్ చేయించుకోవాలి, వాటికి అంత శ్రద్ధ పెట్టి కట్ చేయించుకోవాలంటేనేమో గుర్తుండదు. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇదన్నమాట. చీర జారిపోతా ఉంది, సిల్క్ చీర ఇది. చీర అంతా ఇలా ఉంటుంది అనమాట. పళ్ళు వచ్చేసి ఇలా కానీ మెత్తగా హాయిగా ఉంటుంది కట్టుకుంటే. రోజువారీ పనులు చేసుకుంటున్నా, వంట దగ్గర చేసుకుంటున్నా హాయిగా ఉంటుంది. కాకపోతే లైట్ కలర్ కాబట్టి కొంచెం మరకలు అవి అంటే అవకాశం ఉంది. ఇంకా దీని మీద బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా సింపుల్గా ప్లెయిన్ వచ్చేసింది. హ్యాండ్స్కి మాత్రం ఇలా కొంచెం కలర్స్, దీనిలో ఏవైతే కలర్స్ ఉన్నాయో ఇలా నొక్కులు నొక్కులుగా గీతలు గీతలుగా ఈ డిజైన్ వచ్చింది. ఇంకా మామూలు నెక్ వచ్చేసి రౌండ్ నెక్. ఇంకా గోటేసి కుట్టించేసుకున్నా. ఈ మధ్య వర్కులు కూడా తగ్గించుకున్నాను కదా కుట్టించుకోవటం. ఇంకా అసలు వెళ్ళి వర్కులు చూసి అన్న సెలెక్ట్ చేసుకునే అంత ఖాళీ కూడా ఉండలేదు. ఇదిగోండి ఈ చీర ఒకటి. మామూలుగా అసలు మన చీరలు కొనుక్కుందామని వెళ్ళినప్పుడైతే మనకు నచ్చవు, ఏం చీర కొనుక్కుందాం ఏంటని. ఎప్పుడన్నా ఒక్కోసారి చీరలు కొనుక్కుందాం అని వెళ్తే కనుక అస్సలు నచ్చవు మనకు వచ్చేసి చీరలు. ఇంకా ఒక రోజు ఎందుకు ఊరికి ఏదో తీసుకోవటానికి వెళ్ళాను, వెళ్తే చీరలు నచ్చినాయి నాకు. ఇంకా నచ్చిన రోజు మాత్రం అమ్మాయి మనం ప్రత్యేకంగా వెళ్తే నచ్చవులే అని చెప్పేసి నచ్చినప్పుడు తీసేసుకుంటా అనమాట. ఇదిగోండి అందులో ఒక చీర, ఇది ఒకటి. నాకైతే ఇట్లా లైట్ వెయిట్గా ఉన్న చీరలు అలా నచ్చితే ఇష్టంగా ఉంటాయి అన్నమాట, బాగున్నట్టు అనిపిస్తాయి. కలర్ వచ్చేసి ఆరెంజ్ కలరు. ఇంకా దీనికి చిన్న పైనేమో చిన్న అంచు వచ్చింది, కింద కూడా సేమ్ అంచు వచ్చింది. అదిగోండి చీర అంతా ఇలా డిజైన్ అంతా కొమ్మలు కొమ్మలుగా వచ్చింది డిజైన్. పళ్ళు ఇది పళ్ళు, ఇది పళ్ళు అనమాట. ఇక్కడ కొంచెం ఊరికే స్పెషల్గా అదొక స్పెషల్ పళ్ళు లాగా వచ్చింది అనమాట. ఇది కొంచెం 2000 రూపాయలకి లోపు చీర ఇది. నాకు రేట్లు అవి గుర్తుండవు, అందులో అసలు ఎప్పుడో తీసుకున్న చీరలు తీసుకొని కూడా చాలా రోజులు అయిపోతున్నాయి, ఇంకా చూపించలేదు కాకపోతే, అందుకని మీకు ఈ సందర్భంగా ఈ చీరలు కూడా చూపిస్తున్నా.
చూసారు కదా ఎలా ఉంది చీర అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఆరెంజ్ కలర్ కూడా నాకు చాలా ఇష్టం. ఆరెంజ్ కలర్లో మళ్ళీ ఇక్కడ కొంచెం లైట్గా వేరే కలర్ షేడ్ వచ్చిందనమాట, మొత్తం ఫుల్ ఆరెంజ్ లాగా కాకుండా. ఎందుకంటే దీని మీద బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. ఈ బ్లౌజ్ మాత్రం కొంచెం ఏమన్నా డిజైన్గా పెట్టి కుట్టించుకుందాం అనిపించి కుట్టించుకున్నా. నేను ఎక్కువగా రౌండ్ నెక్లే కుట్టించుకుంటాను కదా, తెలుసు కదా మీ అందరికీ. ఇంకా ఎప్పుడన్నా ఒకసారి ట్రై చేద్దాం, లేకపోతే మళ్ళీ అసలు వేసుకోలేమని చెప్పి అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఇదిగోండి ఇలా రౌండ్గా ఇట్లా రౌండ్గా వచ్చేసి కొంచెం ఇలా నొక్కులు నొక్కులుగా వచ్చింది, వీ నెక్ లాగా వచ్చేసి వచ్చిందనమాట. ఇవి అసలు వేసుకొని కూడా చూడలేదు అనుకుంటా అసలు నేను ఎలా ఉన్నాయి ఏంటి అన్నది. హ్యాండ్స్కి కూడా అంతే ఇలా కటింగ్ వచ్చింది. ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఈ చీరలోనే మనకు వేరే షేడ్ వచ్చింది కదా, ఆ షేడ్ లాగా వచ్చింది అనమాట బ్లౌజ్ కలర్ వచ్చేసి. ఇంకా దీనికి రత్నావళి కలర్ డిజైన్ ఉంది కాబట్టి ఆ గోటు వేసేసి కుట్టించుకున్నా.
ఆపేనా?
ఆపి కొద్దిగా రెండు చీరలు చూపించేసరికి ఒళ్ళు తడిసిపోతుంది. ఫ్యాన్ ఉంటేనేమో వాయిస్ వినిపించదు, అసలు కారిపోతుంది. ఇదిగోండి ఇంకో చీర వచ్చి గబగబా చూపించేస్తా. ఈ చీర వచ్చేసి, చీరల పేర్లు అయితే నాకు తెలియదు, నన్ను అడగమాకండి. ఈ చీర వచ్చేసి లైట్ కలర్, లైట్ కలర్కి మేమైతే వంకాయ కలర్ అంటాం. ఇది వంకాయ కలర్ డిజైన్ అనమాట. చీర అంతా ఓవరాల్గా ఇలా డిజైన్ వస్తుంది. కింద పైన ఇలాగే అంచు, ఒకే అంచు అనమాట, చిన్న అంచు. ఇలాంటి అంచుల చీరలు అంటే నాకు భలే ఇష్టంగా ఉంటాయి. ఇంక ఈ డిజైన్లు వచ్చేసి ఏదో అమ్మాయిల బొమ్మలు, ఏదో పిచ్చి పిచ్చిగా ఏదో పిచ్చి పిచ్చి డిజైన్ అంతా ఉందన్నమాట చీర మీద వచ్చేసి. ఇదిగోండి చీర కలర్ నచ్చి తీసుకున్నా, ఏం డిజైన్ ఉందో కూడా నాకు గుర్తులేదు. ఇదిగోండి ఇద్దరు అమ్మాయిలు, మధ్యలో ఫ్లవర్ వాజు ఇలా ఉందన్నమాట చీర అంతా డిజైన్. ఇక రకరకాల డిజైన్ ఉంది ఇందులో వచ్చేసి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి, ఇదిగోండి ఆ చీరకలాగే ఉంది ఈ చీర పళ్ళు కూడా సేమ్ ఇట్లానే. చీర అంతా ఇలా ఉంటది. బై చీరలు మాత్రం కట్టుకుంటే ఎంత బాగుంటాయి, ఎంత హాయిగా కూడా ఉంటాయి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇది వంకాయ కలర్ బ్లౌజ్. ఇంక ప్లెయినే వచ్చింది బ్లౌజ్ వచ్చేసి. ఇదిగోండి అంచు ఇంకా కింద చీరకు వచ్చిన అంచు బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చింది అనమాట. ఇంకా గోటేసి కుట్టించేసుకున్నా. ఇది కూడా ఏం వర్కులు ఏమీ లేవు అసలు సారీ.
ఇంకా స్పెషల్ చీరలు మా పిల్లలు కొనిచ్చిన చీరలు అన్నమాట. ఇదిగోండి ముందు మా చిన్న తీసుకోమన్న చీర చూపిస్తాను. ఇంకా డబ్బులు వేసిందనమాట, నువ్వు నచ్చింది కొనుక్కోమ్మా అని చెప్పేసి వాళ్ళ నాన్నని నన్ను ఇద్దరిని బట్టలు తీసుకోమని డబ్బులు వేసింది మా చిన్ను. ఇంకా తనేసిన డబ్బులతోటి ఈ చీర తీసుకున్నా అనమాట. ఇదిగోండి ఇది పింక్ కలరు. అసలు షాపుకు వెళ్ళి మొన్న ఎన్ని చీరలు చూసానో, ఎన్ని చీరలు చూసినా కూడా నచ్చలేదు నాకు. ఇంకా సరేలే అసలు ఈ ప్లేస్ బాగాలేనట్టుంది అని చెప్పేసి పక్కకి ఇంకా అవతలు ఉంటాయి కదా, అవతల ప్లేస్కి వెళ్ళి కూర్చున్నా అనమాట. కూర్చునేసరికి అప్పుడు ఈ చీరలు తీసుకొచ్చారు. అమ్మ ఒక్కోసారి ప్లేస్ ప్రభావం కూడా ఉంటుందా అనిపించింది అనమాట. అసలు ఎన్ని చీరలు చూపించారు, ఎన్ని చీరలు చూపించినా నాకు చీరే నచ్చల. ఇంక ఇది తప్పితే లేవు మేడం అంటున్నారు ఆర్కేలో. మీకు అన్ని వచ్చిన కొత్త మోడల్స్ అన్నీ చూపిస్తున్నాం అంటున్నారు. అందులో కొంచెం పండగల సీజను అలా కూడా కాదుగా, పెద్ద షాపే ఉంటాయి మరి బాగానే. ఒక్కొక్కసారి మనకి కావాలని వెళ్ళినప్పుడు ఉండవు అనమాట. ఇదిగోండి చీర, ఈ చీర పింక్ కలరు, బ్లాక్ అంచు. ఇదిగోండి పళ్ళు వచ్చేసి, ఇది వచ్చేసి మంగళగిరి కాటన్ అనమాట. అంచు అయితే ఇట్లా పెద్ద అంచు వచ్చింది. ఇంక మనం ఇలాంటి చీరలు అయితే విడిగా కట్టుకోలేము, కానీ ఏదన్నా ఫంక్షన్లు ఇలాంటివి ఉన్నప్పుడు కట్టుకుంటే బాగుంటాయి కదా. చీర అయితే వెయిట్ ఉండదు, లైట్ వెయిట్గానే ఉంటుంది. ఇంకా పైన మనకు పైన చీరకు పైన వచ్చేసి ఇదిగోండి ఇలా చిన్న అంచు వచ్చింది, కిందేమో ఇలా పెద్ద అంచు వచ్చింది. ఇదిగోండి పళ్ళు వచ్చేసి కొంచెం గ్రాండ్ లుక్గా ఉందన్నమాట, గ్రాండ్గా ఉంది. మధ్యలో వచ్చేసి ఇలా చిన్న చిన్న బంచెస్ బంచెస్గా వచ్చినాయి. ఏమో ఇంక అసలు ఏ చూసినా కూడా నచ్చట్లేదు. సరే ఇంకేదో ఒక చీర తీసుకోవాలి అని చెప్పి తీసుకున్న చీర అయితే బాగానే ఉందిలే అని. ఇంకా పింక్ కలర్ కూడా ఉంది నాకు ఒకటి, పింక్ రెడ్ కూడా ఉంది, అయినా కానీ ఇంకా తీసుకున్నా. ఎలా ఉంది మా చిన్న తీసుకున్న చీర అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక వద్దులే అమ్మ అన్న ఇంకా వేసేసి చెప్పేసింది అనమాట. మనీ వేసేసి నచ్చింది తీసుకో, నాకు చూస్తుంటే ఏమి నచ్చినట్టు అనిపించట్లేదు, మామూలుగా ఆన్లైన్లో చూద్దామని చూసా కానీ అని చెప్పింది. ఇంకా సరేలే అని తీసుకున్నా అనమాట. ఇదిగోండి దీని మీద బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ వచ్చింది. ఇది అసలు కనీసం వేసుకొని కూడా చూడలేదు. ఇంకా మిషన్ దగ్గరగా పంపిస్తే ఇంకా చంద్రకాంత్ తన దగ్గర కుట్టించుకుంటా కదా, తను అంటుందన్నమాట, ఇంక మీరు వంటల పనిలో పడి బ్లౌజులు చాలా లేటుగా పంపించేయండి, నేను ఎప్పుడు కుట్టించాలి, పెళ్ళిళ్ళు అవి ఉన్నాయి, హడావిడిగా ఉంది అంటుంది. నాకు తెలియదు అదంతా, నాకు 2 రోజుల్లో జాకి బ్లౌజులు అయితే కావాలి, నేనేం వర్క్లు కూడా చెప్పట్లేదు కదా, మామూలుగా కుట్టిచ్చేసే అని చెప్పాను. ఎందుకంటే రాత్రి ఇచ్చింది, ఇంకా నేను కనీసం అసలు అది ఎట్లుంది సరిపోద్దా లేదా అన్నది కూడా వేసుకొని చూసుకోలేదు, ఏం వర్క్ ఏం చేయించుకోలేదు, మామూలుగా నార్మల్గానే కుట్టించుకున్నా. ఇంకా హ్యాండ్స్ అంతా ఇలా మంచిగా మనకి ఇలా అంచు వచ్చినప్పుడు కూడా చీరలు బాగుంటాయి కదా, లుక్ వస్తుంది మంచిగా అని చెప్పి ఇలా పెద్ద అంచు ఉన్నప్పుడు ఇంకే అవసరం లేదులే అని చెప్పి అందులో కొంచెం పోయింది కూడా వర్కుల మీద, ఇంక ఇలా కుట్టించుకున్నాను అనమాట రౌండ్ నెక్ తోటి. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి ఇలా. ఓకే, చేస్తుంది చీర
బాగుంది.
ఓకే. ఇది వచ్చేసి మా మౌని తీసుకున్న చీర అనమాట. ఇది ఎందుకు చెప్పానంటే నేను చీరలు తీసుకున్నాను, తను ఒక చీర తీసుకొని శ్రావణ మాసానికి అమ్మవారికి పెట్టుకోవటానికంట వాళ్ళ అత్తయ్య వాళ్ళు వెళ్తున్నారు అందుకని చెప్పి ఒక చీర తీసుకొని పంపించమ్మా అంది. సర్లే అని తనకు ఆ చీర చూపించడానికి ఫోన్ చేసే, వీడియో కాల్ చేస్తే నువ్వేం తీసుకున్నావు చూపించంటే చూపించా అనమాట. ఈ చీర ఈ చీర చూపించా, ఈ చీర నచ్చింది అంది. సర్లే అయితే ఈ చీర నీకెందుకు తీసుకున్నాను అనుకో అని చెప్పాను అనమాట. మా చిన్నుకి రెండు చీరలు నచ్చినాయి అంట, ఏదైనా పర్లేదు బాగున్నాయి, రెండు బాగున్నాయి. ఏమైంది, ఒకటి సింపుల్గా ఉంది, ఒకటి సింపుల్గా అంటే అదే కాస్ట్లో అని కాదు, మామూలుగా హెవీగా లేకుండా అదేం ఒక పట్టు చీర మోడల్లో ఉంటుంది, ఇదేం కొంచెం ఫ్యాన్సీ మోడల్లో ఉంటుంది కదా అలా అనమాట. ఈ చీర బాగుంది అనిపించింది. సరే సేమ్ రెండు ఇలాగే ఎందుకులే అని చెప్పి ఒకటి అలా ఒకటి ఇలా తీసుకున్నాను. అయితే ఈ చీర ఏం జరిగిందంటే మౌని వచ్చింది కదా ఇక్కడికి, వచ్చినప్పుడు ఇంకా చీర ఒక రోజు వెళ్ళి బజార్కి వెళ్ళి చీర తెచ్చేసింది అనమాట. చీర తీసుకొస్తే ఆ చీర సేమ్ నాకు ఆ చీర కలర్ ఉంది, డిజైన్ ఉంది, అంతా ఉంది. ఇంకా తనకు కూడా డౌట్గా ఉండే తెచ్చిందంట, ఇలాంటి చీర అమ్ముకున్నట్టుంది అని చెప్పేసి తెచ్చిందంట. ఇంకా సరేలే మౌని వద్దులే ఇంక ఈ చీర ఇచ్చేసి రిటర్న్ ఇచ్చేసి తర్వాత తీసుకుంటాలే నేను అన్న. చీర ఇచ్చేసి 3 నెలలు అవుతుంది దగ్గర దగ్గర. నాకు వెళ్ళి చీర తెచ్చుకోవటానికి కుదరలేదనమాట. ఇంకా సరేలే ఇలా మ్యారేజ్ డే సందర్భంగా వెళ్ళి తెచ్చుకుందామని చెప్పి తెచ్చుకున్నాను అనమాట. ఇక పని వాళ్ళ దానికోసం ఒక టైం కేటాయించుకొని వెళ్ళాను, తీసుకొచ్చుకున్నాను ఈ 2 చీరలు. ఇక వాళ్ళిద్దరి కింద తెచ్చాను అనమాట. ఇదిగోండి ఈ చీర వచ్చేసి ఇట్లా కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, కలర్స్ కలర్స్గా ఇలా లైట్ కలరు, అలాగే purple colour, yellow colour, pink ఇలా వచ్చింది చీర అంతా. అలాగే ఇది ఎల్లో కలర్, ఇంకా అంచు వచ్చేసి కింద పింక్ వచ్చింది, చిన్న అంచు వచ్చింది అనమాట. ఇదిగోండి చీర వచ్చేసి ఇంకంతా ఇలా ఉంటుంది. ఇంక ఇది కొంచెం పళ్ళు, మనకి పళ్ళు అన్న డిఫరెన్స్ కోసం ఈ పళ్ళు అనమాట. బాగుంటాయి కదా ఈ చీరలు. ఇది చూడటానికి ఎట్లా ఉంటుందంటే మనకి బాతిక్ ప్రింట్ అనో ఏమో వస్తాయి కదా, అలాంటి చీరలాగా ఉంటుంది. ఇంకా పైన వచ్చేసి చిన్న చిన్న అంచు, చీర మాత్రం మెత్తగా ఉంది, భలే కట్టుకుంటే ఎంతసేపు ఉన్నా కూడా మార్చుకుందాం అన్న ఇది రాదనమాట. వీటికేంటో వచ్చినాయి హ్యాంగింగ్స్.
మా ఇద్దరు అమ్మాయిలు మ్యారేజ్ డే చీరలు కొనిచ్చేసారు. ఈ చీర ఎట్టుంది?
బాగుంది.
అమ్మో ఒక 5 నిమిషాలు ఆ ఫ్యాన్ అయ్యవా అన్నమాట. మొత్తానికి ఈ చీరకు బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. ఇంకా బ్లౌజ్ ప్లెయిన్ కాదు కానీ చిన్న చిన్న బుటీస్ లాగా వచ్చినాయి అన్నమాట. బాగున్నాయి కదా రెండు చీరలు. మా పిల్లలు ప్రేమగా, పిల్లలకి మనమే ఇస్తాం కదా ఎప్పుడు కూడా, వాళ్ళు ఇచ్చారంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఏదో తెలియనిది అనమాట. అప్పుడే పిల్లలు మనకి ఏదన్నా కొనిచ్చి అంత అయిపోయారా అనిపిస్తుంది ఒక్కోసారి ఆలోచించుకుంటే. సరే, మర్చిపోయా, అసలు ఈ బట్టలు చూపించడం మర్చిపోయా. ఇదిగోండి ప్యాంటు షర్ట్. మా అందరికీ, చాలా మందికి జెంట్స్కి కూడా ఒక్కొక్కళ్ళకి వాచీలు అంటే ఇష్టం ఉంటుంది, ఒక్కొక్కళ్ళకి బైకులు అంటే ఇష్టం ఉంటుంది, ఒక్కొక్కళ్ళకి గోల్డ్ అంటే ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు జెంట్స్లో, నేను చూశాను. కొంతమంది బట్టలు అంటే ఇష్టపడతారు, కొంతమంది కళ్ళజోళ్ళు అంటే ఇష్టపడతారు. నీకేమి ఇష్టం? నీకేమి ఇష్టం?
అన్నీ ఇష్టమే.
మరి కొనుక్కోవచ్చుగా. అసలు ఏది కూడా ఉండదు, ఇంట్రెస్టే ఉండదు అనమాట. మనం వెళ్ళి తీసుకుంటే తప్ప. ఒక మ్యారేజ్ డే లేకపోతే ఒక పుట్టినరోజు అంటే తనకి అలవాటు లేదు, కానీ ఒక పెళ్లి రోజుకే తీసుకుందాం అన్నా కూడా వద్దు, ఎందుకు ఉన్నాయి ఇంట్లో వేసుకోవచ్చులే అంటారనమాట. ఒక స్పెషల్గా తీసుకోవటం అలాంటివి అసలు ఏమి కూడా ఉండవు అనమాట. ఇంకా బలవంతాన నేనే వెళ్ళి తీసుకున్నాను ఈ ప్యాంట్ షర్ట్ కూడా. ఇంకా మగవాళ్ళే చూపించేది ఏముంది చెప్పండి, ఎప్పుడు అవే వైట్ చెక్స్ ఇయే కదా, దాని మీదకి బ్లాక్ బ్రౌన్ ప్యాంటు ఇంకంతే కదా. ఇప్పుడే తంద కూడా కుట్టించుకొని తెచ్చుకున్నారనమాట. ఇంకే చూసినా ఒకేలాగా ఉన్నట్టు ఉంటాయి షర్ట్లు. మన చీరలు కూడా ఈ మధ్య చీరలు ఎక్కువ ఎక్కువ కొనేసుకొని ఏ చీర చూసినా ఈ చీర కలర్ ఉందని అనిపిస్తుంది అనమాట. కానీ మనం కొనుక్కోవటం మానం కదా. సరే, చూసారు కదా చీరలు అయితే ఎలా ఉన్నాయి ఏంటి. మా పెద్దమ్మాయి తీసుకున్న చీర ఎలా ఉంది, చిన్నమ్మాయి కింద తీసుకున్న చీర ఎలా ఉంది, చీరలు ఎలా ఉన్నాయి ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మరి మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటి అన్నది కూడా కమెంట్ చేయండి. మీకు
ఇదిగోండి ఇక్కడైతే మీకు మళ్ళీ ఒకసారి దగ్గరగా చూపిద్దాం అన్నట్టు చూపిస్తున్నా అనమాట. ఈ చీరలు ఎలా చూపించాను కదా, మళ్ళీ మ్యారేజ్ డేకి అయితే ఈ చీరలు కట్టుకొని చూపిస్తాను. ఒకటో రెండో కట్టుకుంటాను, వీలైతే ఇద్దరు కొన్ని ఇచ్చిన చీరలు అయితే కట్టుకుంటాను. ఇంకే మీకు నేను చూపించిన చీరల్లో ఏ కలర్ బాగా నచ్చింది, ఎలా అనిపించింది అన్నది మాత్రం మర్చిపోకుండా కమెంట్ చేయండి.
మా చిన్ను తీసుకున్నది బాగుందా, మౌని తీసుకున్నది బాగుందా అని అడగటానికైతే లేదు. ఎందుకంటే రెండు చీరలు నాకు నచ్చి నేను తెచ్చుకున్నవే కాబట్టి నాకు అన్ని చీరలు కూడా ఏ చీర అయినా సరే మనం నచ్చే కొనుక్కుంటాం కదా.
చేయండి. చెమటలు కారిపోతున్నాయి, ఇంకెక్కువ మాట్లాడాలన్నా కూడా మాట్లాడలేకపోతున్నా, ఈజీగా ఉందన్నమాట. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.